Hi friends, ఈరోజు మన కర్నూలులో ఏర్పాటు చేసిన ఖానా ఖజానా అనే ఏరియాకి మనం ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దీనిని కేఎంసి వాళ్ళు 1,80,00,000 పెట్టి తయారు చేసినట్టు తెలిపారు. చాట్ బండి. మీకోసం ఈ లైవ్ చూపించడం జరుగుతుంది. ఖానా ఖజానా చాక్లెట్ హట్. ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారు. కళ్ళు బయర్లు కమ్మే వాటర్ ఫ్లో. ఇంతటి అద్భుతమైన ఏరియాని చిత్రీకరించిన కేఎంసి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇది వచ్చేసి fresh Andhra stall, hungry heads. ఈ స్టాల్ వచ్చేసి hungry heads for food for hungry souls. చూడండి, ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. మన కర్నూలు నగర బిర్లా నగరంలో బిర్లా గేట్ కింద ఉన్న ఖానా ఖజానా చెన్నై కుల్ఫీ. ఈ స్టాల్ వచ్చేసి చెన్నై కుల్ఫీ, ఢిల్లీ వాలా chaat, Haryana pure veg tiffins, the orange pulp. ఇలా అనేక రకాల స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఎంబిటి కేఫ్ చూడండి, ఇంతటి జనవాహిని.